Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, sajjala bhargav reddy ఇప్పుడు పోలీసులు ఆధీనంలో ఉన్నాడు. ఒక రకంగా కొద్ది రోజుల్లోనే తన మీద పెట్టిన కేసుల నేపథ్యంలో అరెస్ట్ అయ్యే అవకాశం అయితే చాలా బలంగా కనబడుతుంది. అంటే ఇప్పుడు వరకు కూడా sajjala bhargav reddy అనే వ్యక్తి ఎక్కడా దొరకలేదు. గత 5 ఏళ్ళు కూడా తను చేసిన దారుణాలన్నీ కూడా ఇప్పుడు మంగళగిరి పోలీస్ స్టేషన్కి తాజాగా ఆయన విచారణకు హాజరయ్యారు. కానీ ఆయన చెప్పిన సమాధానాలు పోలీసులకి ఒక రకంగా చెప్పాలనంటే చిరాకు తెప్పిస్తుంది. ఎందుకనంటే ఆయన చెప్తుందంతా కూడా అబద్ధమని అందరికీ తెలుసు. గత 5 ఏళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని ఇష్టానుసారంగా ఎవరైనా కానీ పార్టీ సోషల్ మీడియా అంటే వాళ్ళు చేసిన కార్యక్రమాల గురించి, లేదనంటే అపోజిషన్ ఏదైనా తప్పు చేస్తే దాని గురించి, లేదనంటే వాళ్ళ నాయకుడి గురించి, పథకాల గురించి, ప్రచారాల గురించి ఉపయోగిస్తారు. కానీ గత 5 ఏళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, ఐప్యాక్ టీము, అంతేకాకుండా పేటీఎం కార్యకర్తలు వీళ్ళందరినీ కూడా అడ్డం పెట్టుకొని pawan kalyan ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ యొక్క వ్యక్తిగత వివరాలు, మార్ఫింగ్ వీడియోలు, చంద్రబాబు నాయుడు గారు తన కొడుకు నారా లోకేష్ వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తిగత విషయాలు, టీడీపీ నాయకులు, లేదంటే వాళ్ళకు ఆపోజిట్లో మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా సోషల్ మీడియాలో వాళ్ళకి కౌంటర్లు ఎత్తు వాళ్ళ మీద మార్ఫింగ్ వీడియోలు చేయడాలు, బూతులతో కూడిన వీడియోలు చేయడాలు, ఇలా రకరకాలుగా గత 5 ఏళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేది చాలా కీలకంగా పనిచేసింది. దానంతటికీ కూడా కర్త కర్మ క్రియ అనే విధంగా sajjala bhargav reddy వ్యవహరించారు. అంటే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా sajjala ramakrishna reddy కొడుకు sajjala bhargav reddy వ్యవహరించారు. అయితే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్రా రాఘవరెడ్డి కానీ, లేదనంటే రవిప్రకాష్ అని, మొన్న రీసెంట్గా కృష్ణవేణి అని, ఇలా చాలామంది కూడా సోషల్ మీడియా యాక్టివిస్టులు అరెస్ట్ అయ్యారు. వీళ్ళందరూ ఇచ్చిన సమాచారం ప్రకారం చూసుకుంటే sajjala bhargav reddy మా చేత చేయించాడని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దాదాపుగా 500 అకౌంట్లకు పైగా వాళ్ళ అండర్లో పెట్టుకుని, అంటే sajjala bhargav reddy తన అండర్లో పెట్టుకొని ఆ అకౌంట్ల నుంచి వీళ్ళు పోస్ట్ చేయడం అయితే జరిగేది. అయితే ప్రతి ఒక్కరు సపోజ్ pawan kalyan ఏదైనా మాట్లాడాడంటే pawan kalyan టార్గెట్ చేస్తూ తన పాత వీడియోలు తీయడాలు, లేదంటే pawan kalyanకి సంబంధించిన మార్ఫింగ్ వీడియోలు తీయడాలు, లేదంటే ఎవరో ఒకరు కౌంటర్లు వేసిన వీడియోలు, లేకపోతే బూతుల వీడియోలు ఏవైతే ఉంటాయో ఈ విధంగా ఈ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని గత 5 ఏళ్ళు కూడా నడిపారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సోషల్ మీడియా కొంతవరకు కూడా కట్టడి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు sajjala bhargav reddy police విచారణకి ఆయన వెళ్ళాడు. ఇప్పుడు వరకు కూడా ఆయన పరారీలో ఉన్నాడు, పారిపోయాడు, అమెరికా పారిపోయాడు అని చెప్పి చాలా ఆరోపణలు అయితే వినిపించినాయి. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులోను సుప్రీంకోర్టులో ప్రయత్నం చేశాడు. కానీ ఎక్కడా కూడా ఆయనకి బెయిల్ అనేది దొరకలేదు. ఖచ్చితంగా విచారణకు హాజరవ్వాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో ఆయనంతటా ఆయనే తాజాగా మంగళగిరి పోలీస్ స్టేషన్కి 2 రోజుల కిందట ఆయన వెళ్ళడం జరిగింది. అక్కడ విచారణ చేస్తున్న పోలీసులకి నాకేమీ సంబంధం లేదు, నేను అసలు సోషల్ మీడియాని నడపలేదు, అసలు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి నాకు సంబంధం లేదని చెప్పి ఇటువంటి అబద్ధాలు ఆడుతున్నారు. ఈ అబద్ధాలు ఆడేటప్పటికి పోలీసుల చేతిలో ఆల్రెడీ ఆధారాలు ఉన్నాయి. ఎవరి అకౌంట్లు ఎవరు వాడారు, ఎక్కడి నుంచి వాడారు, దాన్ని మేనేజ్ చేసింది ఎవరు, గతంలో అరెస్ట్ అయిన వారు ఇచ్చిన వాంగ్మూలం ఏంటి, ఆ వాంగ్మూలంలో ఎవరు పేరు చెప్పారు, దీని అంతటికీ కూడా కారణం ఏంటి, ఎవరెవరి అకౌంట్కి ఎంత పంపారు, అసలు ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఎక్కడెక్కడి నుంచి కంటెంట్ ప్రిపేర్ అయ్యింది, బెంగళూరులో ఎంతమంది పంపారు, హైదరాబాద్లో ఎంతమంది పంపారు, తాడేపల్లి ప్యాలెస్లో ఎంతమంది కంటెంట్ పంపారని పూర్తి వివరాలన్నీ కూడా పోలీసుల దగ్గర ఉన్నాయి. అయినా కూడా sajjala bhargav reddy పోలీసుల దగ్గర కొంతవరకు కూడా అబద్ధాలు మాట్లాడుతున్నారు. అంటే నిజాలు ఒప్పుకోవట్లేదు, తనకేమీ తెలియదని చెప్పి దాన్ని దాటేయడం, నాకు దానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పడం, అసలు నేను వైఎస్ఆర్సీపీ పార్టీలోనే లేనని చెప్తున్నారు. కానీ గత 5 ఏళ్లలో ఎన్నిసార్లు సోషల్ మీడియాకు సంబంధించి మీటింగులు జరిగినాయి, ఆ మీటింగుల్లో sajjala bhargav reddy ఎందుకు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు sajjala bhargav reddy గారు సోషల్ మీడియా వేదికగా ఎందుకు మాట్లాడారు, ఎందుకు ఆ ఈవెంట్స్లో పాల్గొన్నారు అనేది ప్రధాన కారణం ఇక్కడ చాలా మందికి కనిపిస్తుంది. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఈరోజు కుదేలైపోవడానికి మొదటి కారణం సలహాదారునిగా ఉన్న sajjala ramakrishna reddy ఇచ్చిన నిర్ణయాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు బలైపోయారు. అంటే sajjala ramakrishna reddy గారేమో రాజకీయంగా ప్రభుత్వాన్ని చెడగొట్టారు, sajjala bhargav reddy గారు కొడుకు సోషల్ మీడియాని ముఖ్యంగా తనకున్న విలువలు ఏవైతే ప్రచారాలు ఉంటాయో అవన్నీ కూడా చెడగొట్టారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి ఒక రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పతనం అయిపోవడానికి కొంతవరకు కూడా కారణమయ్యారని చెప్పి ఇప్పుడు వరకు కూడా చాలా మంది మీడియా అంతా కూడా చెప్తున్నారు. ఇక్కడ అంతా వాస్తవాలే కనబడుతున్నాయి. మరి ఆయన ఇంకా విచారణలో కూడా నిజాన్ని ఒప్పుకోవట్లేదు, శిక్షకి తప్పించుకుందాం అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా సరే పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సీరియస్గా యాక్షన్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి ఏం జరుగుద్ది, sajjala bhargav reddyని అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేస్తే ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయి అనేది మనం అయితే చూడాలి. ఫైనల్గా sajjala bhargav reddyగా అయితే వేరొక ఆప్షన్ లేదు, ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది.